కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. Sree ramayanam. మహాకాయుడు. ఆ సింహగర్జనకు దిక్కులు పిక్కటిల్లగా అదిరిపడిన వానరసేన తల ఎత్తి చూసింది. ఒక మహాపర్వతం రాక్షసాకారంలో నడిచి వస్తోంది. 600 ధనువుల ఎత్తు, 100 ధనువుల కైవారం. దానికి తగిన కాళ్ళు చేతులతో కుంభకర్ణుడు అడుగులు ముందుకు వేస్తున్నాడు. చిన్నా చితకా వానరులు ఆ కంగారులో పాదాల కింద పడి నలిగిపోతున్నారు. వారి ఆకృతులు నేలకు కొట్టిన పిడకల వలె అంటుకుపోతున్నాయి. మరికొందరు భయభ్రాంతులై దిశా దిక్కు తోచక ఆర్తనాదాలు చేస్తూ పరుగులు పెడుతున్నారు. ఆ మహాకాయని చూసి ఒక్క విభీషణుడు మినహా మిగిలిన వారంతా భయాశ్చర్యాలకు గురైనవారే. పలాయనం చిత్తగిస్తున్న వానరవీరులను అంగదుడు తన ధైర్యవచనాలతో ఆపాడు. పేరు పేరునా వారితో మాట్లాడి నూతనోత్సాహాన్ని నింపాడు. ఆ మహాకృతిని చూసి జంకవద్దని చెప్పాడు. యుద్ధరంగంలో రణతంత్రం ప్రధానం కాని ఒడ్డూ పొడుగు లెక్కకి రావన్నాడు. అంగదుని ధైర్యవచనాలు కపివీరులను తీవ్రంగా ప్రభావితం చేశాయి. నల, నీల, గవాక్ష, కుముదాదులు పెద్ద పెద్ద కొండరాళ్లను మహావృక్షాలను పెకిలించి విసిరారు. మహోత్పాతంలో రాలుతున్న ఉల్కలలాగా కొండరాళ్లు కుంభకర్ణుని దేహాన్ని తాకుతున్నాయి. ఆ మహాకాయనికి ఈగ వాలినట్టు కూడా లేకపోగా ఢీకొట్టిన కొండరాళ్లు నుగ్గునుగ్గయి ఇసుకలాగా రాలుతున్నాయి. అది చూసిన వానరవీరులు మానసికంగా శారీరకంగా కృంగిపోతున్నారు. నిస్తేజంతో నిర్వేదంతో జీవచ్ఛవాలైన వారు కొందరైతే, వారధి దాటి పారిపోవాలని మరికొందరు. నీలవర్ణుని వర్గంలో నిరాశ కారుమేఘాల వలె అలుముకుంది. అగ్రశ్రేణి కపివీరులు మార్గాంతరాలను అన్వేషిస్తున్నారు. తమ వారిలో ధైర్యం సడలకుండా ఉండడానికి నానా విధాలుగా కృషి చేస్తున్నారు. యువరాజు సేనాధిపతి అయిన అంగదుడు పెద్ద స్వరంతో, మహావీరులారా, ఏమిటి పిరికి చేష్టలు? వీరులకు ఉండాల్సిన లక్షణమా ఇది? పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజున గిట్టాల్సిందే. అశాశ్వతమైన ఈ శరీరంపై వీరులకు మమకారం కూడదు. దుష్టులతో పోరాడి ఒక సత్కార్య నిర్వహణలో ప్రాణాలు కోల్పోతే ఉత్తమలోకాలు ప్రాప్తిస్తాయి. ధర్మాధర్మాలకు జరుగుతున్న ఈ పోరులో మనం జయిస్తే శాశ్వతమైన కీర్తి దక్కుతుంది. ఉభయత్ర మనకు శ్రేయమేనని గమనించండి. అయినా మన వెనుక ఆకాశమంత రామచంద్రుడు ఉన్నాడు. ఆ సత్యాన్ని మరవకండి. ఈ మహాకాయం రాముని కంట పడేవరకే ఈ ఆటలు. రామభద్రుని చూపుపడిన మరుక్షణం వాడు నిప్పుల్లో పడ్డ మిడతలాగా భస్మమైపోతాడు. వాడిని చూసి భయపడకండి, వినోదించండి. మీరు ఇలాంటి భీకరాకృతిని మళ్ళీ చూడలేకపోవచ్చు అంటూ వాతావరణాన్ని మార్చే రీతిలో చిక్కబడుతున్న భయాన్ని పలుచన చేస్తూ మాట్లాడాడు.
అంగదుని ఉత్సాహ ప్రసంగం కపివీరుల్లో తిరిగి చైతన్యాన్ని నింపింది. వారంతా సమరోత్సాహంతో జబ్బలు చరుస్తూ మళ్లీ ముందుకు దుమికారు. మళ్లీ పోరు ప్రారంభమైంది. పదులు పాతికలు వందలు కపిసేన కుంభకర్ణుని గుప్పెళ్లలో చిక్కుకున్నారు. వారి నోరు మహాబిలంలాగా ఉంది. పదునెక్కిన కోరలు ముఖద్వారానికి అమర్చిన స్తంభాల వలె ఉన్నాయి. గుప్పెళ్లతో తీసి వానర భల్లూకాలను లోపల పడవేస్తుంటే వారు మృత్యుగుహలోకి వెళ్తున్నట్లుగా ఉంది. వాని కటువైన దంతాల కింద పడి కటకటా నలిగిపోతున్నారు. వానరులు దండ్లు దండ్లుగా కుంభకర్ణుని నోట్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ దృశ్యం భయానకంగా ఉంది. వానరవీరుడు ద్వివిదుడు ఆవేశం పట్టలేక ఒక పర్వతాన్నే పెకలించి వానిపై విసిరాడు. అది వాని హస్తాన్ని బలంగా తాకి తిరిగి రాక్షస ముఖపై పడింది. ఎందరో రాక్షసులు ఆ పర్వతం చట్టుబండల కింద సమాధి అయినారు. మరోవైపు నుంచి హనుమంతుడు మహాశిలలను వటవృక్షాలను వర్షంలా కురిపిస్తున్నాడు. కొన్ని కుంభకర్ణుని దేహానికి తగిలి ఆహుతైనాయి, మరికొన్ని వాని శూలాయుధానికి బలి అయినాయి. ఆత్మవిశ్వాసానికి ప్రతీకైన హనుమంతునికే విశ్వాసం సడలుతోంది. ఒక్కసారి ధైర్యాన్ని కూడగట్టుకుని గిరిశిఖరాన్ని గురిచూసి విసిరాడు. కుంభకర్ణుడు తన శూలాన్ని ఎదురు విసిరాడు. అది హనుమంతుని వక్షస్థలంపై నాటుకుంది. ఆ మహాఘాతానికి హనుమ భుజంపైని కండరాలు సడలిపోయాయి. రక్తం ఒక్కసారి ఎగజిమింది. సహించలేని బాధతో హనుమంతుడు పెద్ద పెట్టున గర్జించాడు. మూర్ఛలో కపివీరులు. హనుమంతుని గర్జన ఆర్తనాదంలాగా ధ్వనించింది. దానితో వానరవీరులు భయాందోళనకు గురయ్యారు. రాక్షససేన ఉత్సాహభరితులయ్యారు. సేనాపతి నీలుడు, వృషభ, శరభ, గవాక్ష, గంధమాదనాది మహావీరులు చేతికందిన గండశిలలను కుంభకర్ణునిపై విసురుతున్నారు. ఆ మహాకాయుడు ఏమాత్రం చలించక ఉల్లాసంగా పిల్లలతో బంతులాటాడినట్టు వినోదిస్తున్నాడు. దగ్గరగా వచ్చిన ఋషభుణ్ణి ఒక్కసారిగా కౌగిలించుకున్నాడు కుంభకర్ణుడు. ఆ కౌగిలింతకి మూర్ఛపోయాడు ఋషభుడు. మోకాలిపోటుతో నీలుడు కుప్పకూలాడు. పాదతాడనానికి గంధమాదనుడు పెద్ద మూలుగుతో స్మృతి తప్పాడు. అరచేతి దెబ్బకు గవాక్షుని చావు తప్పి కన్ను లొట్టపోయింది. చిన్నా చితకా వానరసేన తాటిమానుపైకి ఎగబాగుతున్న గండుచీమల చందంగా కనిపిస్తున్నారు. వారు దండ్లు దండ్లుగా కాళ్లమీద, వీపు మీద, జబ్బల మీద రక్కడం పీకడం చేస్తున్నారు. సహనం కోల్పోయినప్పుడల్లా కుంభకర్ణుడు వారిని గుప్పెళ్లతో తీసి నోట్లో వేసుకుంటున్నాడు. వాని భయంకరమైన ఉదరం పాతాళ గుహలాగా ఉంది. కొందరు వానరులు అందులోంచి బయటపడి ముక్కుల్లోంచి చెవుల్లోంచి నడిచి వస్తున్నారు. ఆ మహాకాయుడు అడవిలో పుట్టి దహించి వేస్తున్న అగ్నిలా చెలరేగిపోతున్నాడు. వజ్రధరుడైన ఇంద్రునిలా, దండధరుడైన కాలయమునిలా విజృంభిస్తున్న రావణ సోదరుని చూసి కపిసేన భయభ్రాంతులై రాముని నీడకు చేరింది. గజగజలాడుతూ ప్రాణభిక్ష కోరింది. అంతా గమనిస్తున్న అంగదుడు ఆఖరి ప్రయత్నంగా సమున్నత గిరిశిఖరాన్ని విరిచి కుంభకర్ణుని శిరస్సుకి గురిపెట్టి విసిరాడు.
ఆ దెబ్బకు దిమ్మెరపోయిన శత్రువు తీవ్ర క్రోధంతో తన శూలాన్ని విసిరాడు. అంగదుడు త్రుటిలో తప్పుకుని కుంభకర్ణుని గుండెపై చేతితో బలంగా చరిచాడు. పిడుగుపడినట్టు కాగా రాక్షసయోధుడు కొద్దిగా చలించాడు. వెంటనే కోలుకుని తన పిడికిలి పోటుతో అంగదుని మూర్ఛితుని చేసి శూలపాణి అయి ముందుకు నడిచాడు. ఇంతలో సుగ్రీవుడు రంగంలోకి వచ్చాడు. ఓ రాక్షస, నువ్వు మహాబలుడివై సాగిస్తున్న యుద్ధం నాకు నచ్చింది, ఉత్తేజాన్ని కలిగిస్తోంది. మనిద్దరం తలపడి బలాబలాలు చూసుకుందాం అంటూ పెద్ద కొండని విసిరాడు కిష్కింధాధిపతి. కుంభకర్ణుని వక్షస్థలాన్ని తాకిన కొండ పిండి పిండిగా నేలరాలింది. కుంభకర్ణుడు తన శూలాన్ని ప్రయోగించాడు. 1000 మణుగుల బరువున్న ఆ శూలం ఆ మహాకాయని విసురికి మరింత శక్తిని పొంది దూసుకు వెళ్ళింది. అయితే అవలీలగా దానిని చేత బంధించి మోకాలితో విరిచి రెండు ముక్కలు చేశాడు హనుమంతుడు. ఊహించని ఈ చర్యకు రాక్షసయోధుడు కంగుతిన్నాడు. వానరవీరులు ధైర్యాన్ని పుంజుకున్నారు, హర్షధ్వానాలు చేశారు. వెంటనే ఒక గిరిశిఖరాన్ని పెకిలించి సుగ్రీవునిపైకి విసిరాడు కుంభకర్ణుడు. అది సూటిగా వచ్చి తగిలింది. సుగ్రీవుడు ఆ దెబ్బకు స్మృతి తప్పి నేలకు ఒరిగాడు. కుంభకర్ణుడు సుగ్రీవుని తన రెండు చేతులతో ఎత్తిపట్టాడు. ఈ కోతుల రాజును పట్టుకుపోతే కోతిముఖ మొత్తం దిక్కుతోచక పలాయనం చిత్తగిస్తుంది. దానితో రామలక్ష్మణులు నిస్సహాయులైతారు, మిగులుతారు. ఇక్కడ సందడంతా వీరిదే కదా అనుకుంటూ సుగ్రీవ సహితంగా లంకానగరం వైపు పెద్ద పెద్ద అంగలు వేశాడు కుంభకర్ణుడు. ఆ దృశ్యం చూస్తున్న రాక్షసగణం వెర్రి ఆనందంతో జయజయధ్వానాలు చేయసాగింది. వానరవీరులు నిస్సహాయంగా పరుగులు పెడుతున్నారు. అప్పటికే మహావీరులు స్పృహ కోల్పోయి పడి ఉన్నారు. ప్రభువు శత్రువు చేతిలో పడి ఉన్నాడు. హనుమంతుడు ఆవేశంగా అడుగు ముందుకు వేసి ఆగాడు. ఇప్పుడు తను వెళ్ళి తన ప్రభువు సుగ్రీవుని విడిపించి తేగలడు. కానీ అది తగని పని. అంతటి వీరుని కాపాడడానికి అనాలోచితంగా బయలుదేరకూడదు. ఇది సుగ్రీవునికి అవమానం. ఆయన మూర్ఛ నుండి తేరుకుని అప్పటికీ బయటపడలేకపోతే తను రంగంలోకి దిగడం మర్యాద. తొందరపాటికి పోతే ప్రభు శక్తిని తక్కువగా అంచనా వేసినట్లవుతుంది. ఎంతటి విపత్కర పరిస్థితుల్లో అయినా తొందరపడి హద్దు మీరకూడదు అనుకున్నాడు హనుమంతుడు. రామరంగ ప్రవేశం. కుంభకర్ణుడు సుగ్రీవుని దేహాన్ని చేతులపై వేసుకుని లంకానగర వీధిలో నడుస్తున్నాడు. ఆ దృశ్యం చూపరులను ఆకర్షిస్తోంది. జయజయధ్వానాలతో, పూలజల్లులతో, పన్నీటి చినుకులతో ఆ వీరునికి స్వాగతం పలుకుతున్నారు. పరిమళభరితమైన పన్నీటి జల్లు పూలమాలలు కురియడంతో స్మృతి తప్పిన సుగ్రీవుడు తెప్పరిల్లాడు. విజయోత్సాహంలో ఉన్న కుంభకర్ణుడు సుగ్రీవుని కదలికలను పట్టించుకునే స్థితిలో లేడు.
సుగ్రీవుడు కొంతసేపటికి పూర్తిగా స్పృహలోకి వచ్చాడు. ఏమి జరిగింది, తనెక్కడ ఉన్నది గ్రహించాడు. కాసేపు ఆలోచించాడు. శక్తినంతటినీ కూడదీసుకుని ఒక్క ఊపులో ఆ రాక్షసుని చేతులలోంచి బయటపడ్డాడు. తన వాడి గోళ్లతో పదునైన దంతాలతో కుంభకర్ణుణ్ణి రక్కి హింసించాడు. కుంభకర్ణుని ముఖమంతా రక్తసిక్తమైంది. ముక్కుని చెవులని కొరికి నేలపై ఉమివేశాడు. కుంభకర్ణుడు బాధతో భూమ్యాకాశాలు దద్దరిల్లేలా మూలిగాడు. అసంకల్పితంగా అక్కడ ఉన్న సుగ్రీవుణ్ణి కసితో విసిరి కొట్టాడు. సుగ్రీవుడు ఆ విసురుని అందిపుచ్చుకుని గగనానికి ఎగిశాడు. త్రుటికాలంలో తిరిగి వచ్చి రణరంగంలో నిలిచాడు. తమ రాజును చూసిన వానరసేన ఆనందోత్సాహాలతో గంతులు వేస్తూ జయం పలికింది. ఆ సుగ్రీవుడు చేజారడంతో తన సోదరివలే ముక్కుచెవులు కోల్పోయిన కుంభకర్ణుడు క్రోధావేశాలతో తిరిగి యుద్ధభూమికి వచ్చాడు. ప్రళయకాల యమునివలే విహరించడం మొదలుపెట్టాడు. వానర భల్లూక మూకలు కకావికలై పరుగులు సాగించాయి. భయభ్రాంతులై రాముని దరిచేరారు. లక్ష్మణుడు పరిస్థితిని గ్రహించి కుంభకర్ణునిపై శరవర్షం కురిపించాడు. రాక్షసయోధుని కవచాన్ని తుత్తునీలు చేసే ప్రయత్నంలో ఉన్న లక్ష్మణుని చూసి, రామానుజ, ఈ వక్షానికి తగిలి ఇంద్రుని వజ్రాయుధం మెలికలు తిరిగింది. నీకు తెలియదు, బాలుడి, పైగా సామాన్య మానవుడి. కానీ నీ ధైర్యసాహసాలు నన్ను ముగ్ధుణ్ణి చేస్తున్నాయి. నేను మొదట నీ అన్న అంతు చూసి తరువాత నీ సంగతి చూస్తాను అంటూ వికటాట్టహాసం చేశాడు. ఏమాత్రం జంకని సౌమిత్రి, ఓ రాక్షసవీరుడా, అడిగో నా అన్న రామభద్రుడు, అక్కడికే వెళ్ళి నీ బలపరాక్రమాలు ప్రదర్శించు అన్నాడు. అన్నదే తడవుగా కుంభకర్ణుడు పర్వతంలాగా కదిలాడు. 4 అడుగులు ముందుకు పడగానే రాముడు సంధించిన రౌద్రాస్త్రం ధాటిగా ఎదురై కుంభకర్ణుని వక్షస్థలాన్ని తాకింది. ఆ దెబ్బకు రాక్షసయోధుడు బాధతో గర్జించాడు. రాముని ధనుస్సు నిర్విరామంగా శరాలను కురిపిస్తోంది. కుంభకర్ణుడు ఇంతవరకు చవిచూడని అనుభవానికి తల్లడిల్లిపోతున్నాడు. అంతటి మహాకాయుడు కంపించాడు. చేతి నుండి గదాదండం జారిపడింది. కుంభకర్ణుని దేహంపై రామబాణాలు తూట్లు పొడుస్తున్నాయి. రాముని శరాఘాతాలకు కుంభకర్ణుని నవనాడులు కుంగిపోయాయి. జ్ఞాననాడి వశం తప్పింది. విచక్షణా జ్ఞానం కోల్పోయాడు. చేతికందిన రాక్షసులను సైతం భక్షించడం ప్రారంభించాడు. కుంభకర్ణుని చేతికందిన గిరిశృంగాన్ని రామునిపైకి విసిరాడు. దానిని మధ్యమార్గంలోనే పిండి చేశాడు రాముడు. బండరాళ్ల వర్షానికి వందలాది రాక్షసులు సమాధి అయ్యారు. లక్ష్మణుడు క్షణాలలో వ్యూహరచన చేసి, వానరవీరులారా, ఇదే మంచి అదును, ఆ మహాకాయని చుట్టుముట్టి కదలనివ్వకండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే వానరవీరులు కుప్పించారు. ఆ యోధుని దేహంపైకి ఎగబాకారు. కుంభకర్ణుడు రోషంతో వారిని వదిలించుకుని తిరిగి రామునిపై దండెత్తాడు.
కుంభకర్ణ, రాక్షస సంహార దీక్షలో ఉన్నాడు ఈ రాముడు, సావధానంగా నిలబడు అని అనగానే, దాశరథి, నువ్వు గతంలో చంపిన విరాధ, కబంధ, ఖర, మారీచులు చాలా అల్పులు. దేవదానవులను మట్టి కరిపించిన నా గదాదండం శక్తి నీకు తెలియదు. ముక్కు చెవులు లేని వీడు ఏమి చేస్తాడని అనుకోవద్దు. నీ శక్తి ఎంతటిదో చూపించు, నా బలం ఏమిటో నేను చూపిస్తాను అంటూ గర్జించాడు కుంభకర్ణుడు. మహావీరుని మరణం. మహాకాయుడు కుంభకర్ణుడు వీరావేశంతో రామునిపైకి దూసుకువస్తున్నాడు. అత్యంత శక్తివంతమైన శరాన్ని సంధించాడు రాముడు. అయినా రాక్షసయోధుడు పెద్దగా చలించలేదు. కోపోద్రిక్తుడై గదాదండాన్ని ప్రయోగింపచూశాడు. రాముడు వాయువ్యాస్త్రాన్ని స్మరించి ప్రయోగించాడు. ఆ మహాస్త్రం కుంభకర్ణుని భుజాన్ని ఖండించింది. వటవృక్షం నేలకూలినట్టయింది. వాటి కింద పడిన రాక్షసులు గిలగిలా కొట్టుకుని ప్రాణాలు విడిచారు. అయినా వెనుకకు తగ్గని రావణ సోదరుడు తోకతొక్కిన తాచువలే బుసకొట్టాడు. దగ్గరలో ఉన్న మహావృక్షాన్ని రెండవ చేతితో అందుకోబోయాడు. అప్రమత్తంగా ఉన్న రామభద్రుడు ఇంద్రాస్త్రాన్ని శాస్త్రోక్తంగా ప్రయోగించాడు. ఆ మహాస్త్రం రాముని ప్రయోగంలో మరింత శక్తిని పుంజుకుని సూర్యతేజంతో ముందుకు నడిచి ఆకాశ మార్గాన్ని పట్టింది. మరి రెండు బాణాలతో కుంభకర్ణుని తొడలను ఛేదించాడు. మహాశక్తివంతమైన ఐంద్రాస్త్రం ఆ మహాకాయని శిరస్సును దేహం నుంచి వేరుచేసింది. ముక్కుచేరు లేక రక్తసిక్తమై వికృతంగా ఉన్న మహాశీర్ష్యం లంకానగర ప్రాకారాన్ని తాకింది. దాని తాకిడికి ప్రాకారం బీటలువారి కూలిపోయింది. గిరిశిఖర ప్రమాణంలో ఉన్న కుంభకర్ణుని శిరస్సు భీకరమైన శబ్దం చేస్తూ లంక లోపల పడింది. రావణ సోదరుని చివరి గర్జన సముద్ర హోరుని మించి వినిపించింది. మిగిలిన మహాకాయం సముద్రంలో పడింది. మహాపర్వతం విరిగి పడినట్టయింది. అలలు ఉవ్వెత్తున లేచాయి. సముద్రం ఒక్కసారిగా పొంగి ముందుకు ఉరికింది. అక్కడ ఉన్న వానర భల్లూక మూక దానిని ఉప్పెనగా భావించి భయపడింది. సముద్రంలో జలచరాలు దిశకానక పరుగులు పెట్టాయి. కుంభకర్ణుని మొండెం కింద నలిగిన తిమింగలాలు మొసళ్ళు నిర్జీవ కళేబరాలై ఒడ్డుకి కొట్టుకువచ్చాయి. యుద్ధభూమిలో ఒక మహాప్రభంజనం శాంతించినట్లయింది. రణరంగం నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఇది నిజమా భ్రమ అని చూస్తున్నారు. రామచంద్రుడు కన్నులు అరమోడ్చి నమస్కరించాడు. రాక్షస సంహారంతో మునిగణం స్వస్థత చెందింది. దేవతలు కర్తవ్య దీక్షలో పురోగమిస్తున్న రామభద్రుని అభినందించి ఆశీర్వదించారు. రాక్షసయోధులు నిశ్చేష్టులై నిలబడిపోయారు. ఇక్ష్వాకు తిలకుడు నేలకు దిగివచ్చిన సూర్యునిలా వెలిగిపోతున్నాడు. నా అన్న అనుకున్నాడు మనసులో గర్వంగా లక్ష్మణుడు. నా స్నేహితుడు అనుకుంటూ రొమ్ము విరుచుకున్నాడు సుగ్రీవుడు. నా స్వామి అని మురిసిపోయాడు సవినయంగా హనుమంతుడు. నేను నిమిత్తమాత్రుణ్ణి అనుకుంటూ తరువాత జరగాల్సిన కాండ గురించి ఆలోచిస్తున్నాడు రామభద్రుడు.
ఇదిలా ఉండగా లంకానగరమంతా మబ్బులు కమ్ముకున్నాయి. పరుగు పరుగున వచ్చిన రాక్షసులు సరాసరి రావణుని వద్దకు వెళ్లారు. ప్రభూ, వేలాది మంది వానరులను పొట్టనబెట్టుకుని మరో యమునిగా ప్రజ్వరిల్లిన మీ సోదరులు రామబాణంతో నిర్జీవులైనారు. కుంభకర్ణుల వారి శిరస్సు మన నగర ముఖద్వారానికి అడ్డుపెట్టిన మహాశిలలాగా పడి ఉంది. కాళ్ళు చేతులు లేని కళేబరం సముద్ర కెరటాలలో కింద నీటి తెరలలో కనిపిస్తోంది అని విన్నవించారు. ఆ మాటలు వినగానే రావణుడు హతాశుడైనాడు. ధైర్యం జారిపోయి ముఖం వివర్ణమైంది. భయం దుఃఖం ముంచుకు వచ్చాయి. సింహాసనానికి అచేతనంగా చేరబడ్డాడు రావణుడు. తమ పినతండ్రి మరణవార్త విని నరాంతక దేవాంతక త్రిశర అతికాయలు కంటతడిపెట్టారు. ఇతర రాక్షసవీరులు మత్త ఉన్మత్తులు శోకించారు. రావణ సామ్రాజ్యానికి పెట్టని కోట కూలిపోయిందని విలపించారు. శత్రువర్గంలో చేరి రావణుని తొలి దెబ్బతీసిన విభీషణుడు వారందరి మదిలో మెదిలాడు. సహోదరుని దెబ్బతీస్తున్న రాముని పక్షాన నిలచిన విభీషణుడు ఆక్రోశంతో పరిపరి విధాలా విమర్శించారు. కొద్ది క్షణాలు దుఃఖం నిశ్శబ్దమై కరడుగట్టింది. రావణుడు తేరుకుని, సోదరా కుంభకర్ణ మహావీర, నువ్వు కూడా వెళ్ళిపోయావా? దైవం నాకు అనుకూలించడం లేదా? లేకుంటే ఈ మహావిపత్తు నుంచి బయటపడకముందే నిన్ను తనలో ఎందుకు లీనం చేసుకుంటాడు? నీలాంటి సోదరుడు కుడిభుజంతో సమానం. కుంభకర్ణ, నీ వీరమరణంతో ఈ లంకేశ్వరుని కుడిభుజం తెగిపోయిందయ్యా. దేవదానవ గణాలను హడలెత్తించిన నీ శక్తి సంపద సామాన్యమైనదా? ముజ్జగాలలో తిరుగులేని వజ్రాయుధాన్ని కేవలం గడ్డిపోచగా తుంచిపడవేసిన సమర్థుడవి. సోదరా, చివరకు ఇలా ఒక సామాన్య మానవవీరుని శరానికి బలైపోయావా అంటూ రోదించాడు రావణుడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.